నిన్న కాకరకాయ కాకరకాయ కాయలు కాయలుగా ఎల్లుల్లిపాయ కారం అనమాట వేసి కాయలు కాయలుగా వేపి చూపిద్దామని చేద్దాం అనుకుంటున్నాను. పుట్నాల పప్పు యాభై గ్రాములు తీసుకున్నా. ఎల్లుల్లిపాయలు చిన్నవి రెండు తీసుకున్నానమ్మా. ఇగో జీలకర్ర పెద్ద స్పూన్లు, కారం రెండు స్పూన్లమ్మ, పసుపు చిన్న స్పూను చిన్న స్పూను, ఉప్పు టేబుల్ స్పూన్ ఉంటుంది కానీ చూసి మళ్ళీ చాలిపోతే కలుపుతాను ఉప్పు. ఇది కాయలు ఏడు కాయలు తీసుకున్నానమ్మా. వీటికి ఏడు సరిపోద్ది అనమాట. పొడి పట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుందాం అమ్మా. స్టవ్ వెలిగించుకుని నూనె పోసుకుందాం. నూనె కాగేటప్పటికి స్టఫింగ్ చేద్దాం కాయలు. నూనె అది ఎక్కువే పట్టిద్దాము. వంద గ్రాములు పోసినాం నూనె. కాయలు ఇక పైది పై తీసేసాను అనమాట. చేతి ఎక్కువగా ఉంటుంది. ఇటు గంటలు పెట్టుకోవాలి మజ్జికి. ఇట్లా ఘాట్లు పెట్టుకుని మధ్యలో చేసి తీ వేసుకోవాలి. ఈ లేతకాయలు గింజలు ఉంటే గింజలు తీసేసేయచ్చు, కానీ లేతకాయలు గింజలు తీయ అవసరంలే. ఇవి ఇట మజ్జిగ ఇటు కోసుకోవాలమ్మా. లేత గింజలు కాబట్టి తీట్ల, ముదురు గింజలు అయితే తీసుకుంటారు. కాయకి నిండుగా పెట్టాలి. ఇట స్టఫ్ చేసుకుని పెట్టుకుంటే చేదన్నమాట ఉండదు. చక్కగా సిమ్లో పెట్టుకుని వేపుకుంటే చేదు కూడా ఉండదు. ఇది కొంచెం కారం ఉంటే పైన వేసుకోవచ్చు. ఇక ఇవన్నీ అంతేనమ్మా. చివరికంటే ఇటు పెట్టుకోవాలి.
చక్కగా నూనెలో వేగితే అంత బాగుంటుందమ్మా. అది కాయ నిండుగా పెట్టుకోవాలి. ఒక్క కాయ వేసుకు తింటే చాలు, ప్లేట్ అన్నం చక్కగా కలిసిద్ది అనమాట. చక్కగా పెరుగన్నంలో కూడా నంచుకుంటే చాలా బాగుంటుందమ్మ ఇది తిన్న. ఇదిగో వేసి వేద్దామమ్మా, నూనె కాగింది. ఇవి వేపినాకైనా పెట్టుకోవచ్చు. ఇది ఒక రకంగా చూపిస్తున్నా. మరి ఖాళీగా అయినాక ఒకసారి వేసుకుందాం. నిదానంగా కాలాలమ్మ. ఇట్లా చిమ్ములు చిమ్ములు ఇటు ఏగాలమ్మ. ఏగితే లోపల వరకు చక్కగా ఏగి మాడోసం లేకుండా ఉంటుంది అనమాట కాకరకాయ కూర. కాకరకాయలో మంచి గుణాలు ఉన్నాయమ్మ. రోగ నిరోధక శక్తి పెంచిద్ది. మరి షుగర్ వ్యాధికి మంచి ఔషధం అన్నమాట. కాకపోతే ఇష్టపడి తినరు, తింటే మరి చాలా మంచిది. హై బీపీని తగ్గించిద్ది. కడుపులో నులు పురుగులు కూడా ఉండవు అనమాట, అది కూడా పోద్ది. శరీర వ్యాధులు కూడా తగ్గిపోతాయి అమ్మా చక్కగా తింటే ఇష్టపడి. ఇంత కాకుండా మామూలుగా సన్న ముక్కలు కోసుకుని వండుకుని నూనె అవి తక్కువ వేసుకుని వండుకుని తింటే చాలా మంచిదమ్మా. ఇటు వండుకుని తినండి, ఆరోగ్యం. ఆలస్యమైన నిదానంగా మగ్గిద్దాం, మూత పెట్టుకుందాం. చక్కగా మగ్గిద్ది, అటు మగ్గాలన్నమాట. ఆలస్యమైన మగ్గితే బాగుంటుంది. కొంచెంసేపు మగ్గనిద్దాం. తీసి ఇది అమ్మా ఏగినవి కొంచెం కరివేపాకు వేసుకుందాం. కరివేపాకు వేసుకుని మిగిలింది కదా పొడి పైన వేసేసుకుందాం. జల్లు వేస్తే అన్నంలో కలుపుకుంటాకే కలిసిద్ది. ఈ మిగిలింది ఇగురు కూరలో వేసుకోవచ్చు. కలుపుకుంటే బాగుంటుంది, అన్నం కలిసిద్ది పైన పొడి వేసుకుంటే. అది అయిపోయింది. ఇది నూనె ఇంత ఎక్కువ తినకూడదమ్మా, కాకపోతే రుచి రుచి మట్టి బాగుంటుందని చేసే కానీ పులుసు వేసుకుంటే బాగుంటుంది. షుగర్ ఈ మామూలు షుగర్ ఉండేవాళ్ళు కానీ బీపీ ఉండేవాళ్ళు చక్కగా నూనె తక్కువ వేసుకుని మగ్గి పెట్టుకుని పులుసు వేసుకుంటే, ఇష్టమైన వాళ్ళు బెల్లం వేసుకోవచ్చు, లేకపోతే బెల్లం లేకుండా చింతపండు పులుసుతో తినవచ్చు, బాగుంటుంది. కాకరకాయ మట్టి తినాలి.
ఇలా అయిపోయిందమ్మా. ఇటు చేసుకుని తింటే మంచిదమ్మా. కాకపోతే కొంచెం నూనె ఎక్కువ లాగిద్ది, పిల్లలు కొద్దిగా ఇష్టపడి తింటారని, చేదు తినలేని తింటారనే కానీ మామూలుగా నూనె తక్కువ వేసుకుని చేసుకుంటే ఇంకా ఆరోగ్యం మంచిది. లైక్ చేయండి అమ్మ, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.